Hello friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వీడియో beerakayapachadi. మనం తొక్కుతో కూడా పచ్చడి చేసుకోవచ్చు, కానీ బీరకాయతో కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సిందల్లా బీరకాయ, ఆనియన్స్, ఎండుమిర్చి, ఉద్దిపప్పు పలుకులది కానీ మామూలుది కానీ, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, చింతపండు, వెల్లుల్లి, వీటన్నిటిని మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. పాన్ హీట్ అయ్యాక ఆయిల్ యాడ్ చేసుకుని పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూన్, ఉద్దిపప్పు నేనైతే ఇక్కడ పలుకులుగా ఉండేది వేసుకుంటున్నాను, మనం నార్మల్ ఉద్దిపప్పు కూడా వేసుకోవచ్చు. ఒక one and half tablespoon add చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టే వేయించుకోండి. ఇది కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి, వెల్లుల్లి ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుందాము. అన్నీ ఒకేసారి వేసుకున్నా కూడా పర్వాలేదు. ఈ పచ్చడి రైస్లోకి, సంగట్లోకి, చపాతీ, ఇడ్లీ దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. మేమైతే సంగట్లోకి ట్రై చేసాం. వేయించుకునేటప్పుడే కొద్దిగా చింతపండు వేసి వేయించుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని మగ్గనివ్వాలి. నా ఛానల్లో బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి, ట్రావెల్ స్టోరీస్ ఉన్నాయి, షార్ట్ ట్రిప్స్ ఉన్నాయి, రివ్యూస్ ఉన్నాయి. ఒకసారి ప్లేలిస్ట్ని విజిట్ చేయండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనము కొద్దిగా సాల్ట్ వేసేసి ఇంకొకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టిన ఒక ఐదు నుండి ఆరు నిమిషాలకంతా కూడా బాగా మగ్గిపోతుంది. మనము ఫ్లేమ్ హైలో పెట్టుకుంటే టేస్ట్ అనేది మారిపోతుంది, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం పక్కకు తీసేసుకుందాం. తీసుకునే ముందు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలని వేసుకుందాం. ధనియాలు మీరు కావాలంటే ఆయిల్లోనే కూడా ఫ్రై చేసుకోవచ్చు. ధనియాలు వేసుకోవడం వల్ల పచ్చడికి మరింత రుచి అనేది వస్తుంది. ఇది బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసి కొంచెం బరకగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి పోపు వేసుకోవడం కోసం నేను పాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, కొద్దిగా ఆనియన్, కరివేపాకు వేసుకుంటున్నా. ఆనియన్ అసలు వేగాల్సిన అవసరమే లేదు, పచ్చి పచ్చిగా ఉన్నా కూడా మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది.
ఆనియన్స్ మనము పోపుకి సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆయిల్లోకి వేసిన వెంటనే మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని ఇందులోకి వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని పక్కకు తీసేసుకుందాం. అంతే, టేస్టీ beerakayapachadi రెడీ. ఇదే విధంగా మనం సొరకాయతో కూడా చేసుకోవచ్చు. ఒకసారి నా ప్లేలిస్ట్ని చెక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.